పాట లేని నా మొగుడు వినాయక చవితి కాడికి పోతాడని పొద్దుగాల పోయి ఇంతవరకు లేదు, పని లేదు, పాట లేదు. హాయిగా పోయి అక్కడ ఏం కథలు పడుకుంటూ వస్తాడో ఏం చేసుకుంటూ వస్తాడో ఇంటికి వచ్చినాక ఉంటుందిగా బాగోతాం.
మైనా ఏమైనావే మన్మథ మాసం, అయినా ఎంతైనా ఇది మెత్తని మోసం, తీయనైన తీరిక తీర్చమంది కోరిక, నీకు చాటు లేనిక సాగు అల్లిక.
సిగ్గున్నదా? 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 ఏం కోరికలు తీరవాలే నీకా? కాబట్టి ఇట్రా ఇట్రా ఇట్రా.
ఏందే నచ్చింది
కాదే, ఎక్కడ పోయినా నువ్వు పొద్దుగాల?
నేనెటుపోయి
వినాయకుని కాడికి పోయి చూసొత్తా అంటే సరే చూసిరా అన్న. పని పాట లేకుండా తిరుగుతాను నువ్వు ఊరి మీద.
ఎప్పుడు నేను ఎత్తుకొని ఉండాలి నానే.
ఎత్తుకొని కాదు, మూడు రోజుల కంచె వర్షం పడ్డది, ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళలే, అంత బాగోతా మంచిగా లేదు అని అన్ని. నేను వినాయకుని కాడికి పోతా అంటే సరే పోయిరా పో అన్న. ఇక అక్కడ పోయిన మరి బువ్వ బుగ్గి లేదు, మరి నేనేం తినాలా వాళ్ళేం తినాలన్నది ఆలోచన లేకుండా పోయి నువ్వు కడుపు ఆడ రింపుకొని వస్తాను, ప్రసాదాలు అన్ని తిని ఆడ కడుపు రింపుకొని వస్తాను.
ఇంట్లో బొచ్చడని ఇంట్లో ఇంట్లో బొచ్చడని పెట్టినా అవి వండుకొని నేను రాదే.
ఏమున్నాయని ఏం మనిషివి, సిగ్గు లేదు శరం లేదు మనసు,
నా సుఖ సుఖ దుఃఖం ఏమైందే?
సుఖ దుఃఖమే ఉన్నది. ఆ వినాయకుని కాడ తాక్కుండా తిరుక్కుంటుంటాయి, వాళ్ళ దగ్గర రానిస్తారా ఆ కమిటీ వాళ్ళు?
ఒక ఒక పాట పాడుతుందా రావే, నీతో ఎప్పుడు పాడలేదు రావే రావే.
ఏంటిది నీకు సరసం కూడా ఉన్నదా? మంచి సరసమా ఇదేనా సరసము మొగోనికి?
నువ్వు తిరిగే, నేను నీ షూటింగ్ నేర్పుతానే.
నువ్వు నాకు షూటింగ్ నేర్పేదే ఉన్నది, పని లేదంట పాట లేదంట వదిలిపెట్టుకొని వచ్చి ఏందో ఆ ఊరికి వస్తానో. లే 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 లే
కోకిల కోకిలకు అన్నది దావే రావే, పాడిపిస్తారా రాదే.
లే లే పాడిపిచ్చుడు ఏమున్నది నీకు? ఇంత మనిషికి కూడా అది లేదు, చెత్త క్షరం లేదు. ఇంట్లో పిల్లగాళ్ళని పెట్టుకొని ఏదో పాటలు గీటలు అని ఎగురుతాను. ఏం పని? ఓ కూరగాయలు తీసుకొచ్చేవా, ఓ బెండకాయలు దోసకాయలు తీసుకొచ్చేవా, అమ్మ వండుకొని తిందుము.
ఆగుతావానే?
మాట మాట్లాడితే ఇదేరా బాగోతాను ఇది.
నువ్వు చూడు చూడకపో నీ చూస్తూనే ఉంటా, మాట్లాడు ఆడకపో మాట్లాడుతూనే ఉంటా, ప్రేమి ఇక
ఏంటిది? ఎక్కడి ఎక్కడికి ప్రేమించు ప్రేమించు అనుకుంటున్నావు? ఇక అంత కాకపోతే ఇంకెవరిని ప్రేమిస్తాను ఏంది? నన్ను కాకుండా ఇంకా అమ్మ
ఏంది జబ్బులు ఎక్కువైతాయి బా.
సర్ది చేసి మూడు రోజుల కంచెలు వర్షాలల్లో తడిచి తడిచి నేనుంటే గట్ల ఉన్నదా నీ ఖాతా?
కాదే,
నీకు సిగ్గుశరం ఉన్నదా మనిషివి?
ఇప్పుడు నేను నాతో నీకేం పని చెప్పే?
పని పాట లేకుండా పని పాట లేకుండా నువ్వు తిరుక్కుంటున్నావా? మళ్ళీ నేను నవ్వుతాను, నవ్వింది నా పెన్నావని అంట, ఊకే నవ్వుతా తిడతానో, తిట్టింది తిట్టింది అని అంట, ఏదో నా నాలుగు మాటలు నవ్వుకుంటా అంట. పోతా అరే ఎక్కడికి పోతా అటే ఉంటుందా నీ బాగోతా?
నేను షూటింగ్ నేను షూటింగ్ వేస్తా, ఇంటికా ఉండు.
ఏం షూటింగ్ పోయేస్తావు? ఏ షూటింగ్ ఏంది?
అటు షూటింగ్ తీయాల డాంబర్ రోడ్డు మీద.
డంబరోనినా బొర్రుకుంటా బొర్రుకుంటా తీసుకుంటా రాపోరాదు.
నువ్వు మొత్తం అమ్మ రా పోదా
నేను వస్తా, ఇంకా నీకేం ఇంకా మాత్రం కూడా
రావే.
అన్నం కూర వండుకోకుంటాను. ఏమన్నా పోతా.
<laughs>
ఎడుకుతుకపోతాను ఇక్కడెక్కడ నేనుండను, ఈయనే ఉన్నా.
నువ్వు గీడ ఉండు, నువ్వు ఉండే ఈడ. ప్రియా ప్రియతమా రాగాలు.
రాగాసాలో కూడా ఆగు, తాగొచ్చినవా ఏంది? వినాయకుని కాడికి పోయి తాగొచ్చినవా? పాపం వాళ్ళందరూ అక్కడ కూర్చున్నారు, రా రా అని తీసుకుపోయినంత మాత్రం నువ్వు దాక్కుంటా కడుపు నింపుకొని వస్తావా?
అరే
బుద్ధి లేదేం లేదు.
నీ షూటింగ్ షూటింగ్ నేర్చుకుంటానే, షూటింగ్ నేర్చుకుంటాను నీ వల్ల.
నా వల్ల షూటింగ్ అయితే అన్నం కూర వండి, నా బొడకాకరకాయ కూర వండి నేను అన్నం పెడతా తిందు అన్నాడు.
సినిమాల గురించి ఎత్తుకోబో, ఒకసారి ఎక్కువ ఎత్తెక్కుతారు.
ఎవరు నిన్న? నేనా? నన్ను ఎక్కించుకుంటావా? బాబో, ఇదేంది ఇదేంది చరిత్ర?
నేను నేను ప్రాక్ నీతో నీతో ప్రాక్టీస్ చేస్తానే చేస్తానే.
ఇజ్జత్ పోతుంది, ఒక సిగ్గు శరం లేదు. ఏంటిది ప్రాక్టీస్ చేసేది? నాకే సిగ్గు అనిపిస్తుంది. లే లే
అబ్బా ఎప్పుడు నీతో ఎప్పుడు మంచిగా ఉండాలనే, ఎప్పుడు నా కష్ట సుఖాలేనా.
ఏం సుఖాలే, మంచిగా తింటాను, తాగుతాను, ఎంజాయ్ చేసినావు, వచ్చినావు, ఇంట్లోకి వచ్చి నాతో బొబ్బ పెట్టుకుంటాను. ఏదో నా మొగడు ఏం తిన్నాడో ఏం పోయినా పొద్దుగల పోయిన ముద్ద బువ్వ బొడకాకరకాయ కూర వండి అన్నం పెడతారా?
కాసేపు భర్త లేడనుకోవే,
లేకుంటే ఎక్కడికి పోయినాం అనుకోను,
ఎటో పోయినా అనుకో కాసేపు నేను కూర్చో విడా
ఏ ఊరికి పోయినాం అనుకోను. నేను కూర్చుంటాడే నన్నేమో ఇక్కడ నువ్వుకెత్తాను.
కాసేపు కూర్చో.
ఇదంతా వర్షం పడి మూడు రోజుల కంచెలు వర్షం పిడుగులు పడి ఇదంతా ఉన్నది.
ఇక నేను ఎటు పోయినా నీకు తెలుసునా?
నాకు తెలియదు బాబా.
నాకు బయట రెండు రెండు ఏదో పోయినా కొంచెం కబడ్డీ ఆడొస్తానా.
కబడ్డీ ఆడుతానవా? నాతోటి వాళ్ళు అన్నారు కదా వినాయకుని కడి పోయిందంటే నా మొగడు మంచి పైన చేసిండాడు, కాసేపు కూర్చొని వస్తాడేమో అని నేను అనుకున్నా. నువ్వు ఎక్కడ తాగి బొర్రొస్తానో నేను నాకేమెరక.
బయటకు పోయేద్దాం పా, షూటింగ్ చేసేద్దాం పా.
పోయేద్దాం.
ఇక
ఏ అన్నం పెడతాపా, ఇక తిరిగి పొద్దున కాల పోయినవు, ఏం తిన్నావో ఏమో గింతంత అన్నం పెడతాపా.
ఏం కూర తిన్నావు?
బోడకాకరకాయ కూర నేను అన్నం పెడతాపా. నీకు బాగా కథలు ఉన్నాయి.